చెప్పి ఆప్తుడని చెప్పి మాకు సమాచారం. మరి ఈయన కుమార్తెకు యాక్సిడెంట్ కావడానికి కారణం ఆ కుటుంబమే. ఈరోజు నష్టపరిహారం చెల్లిస్తా అని చెప్పి మాట్లాడుకున్నది మొత్తం ఇవ్వకపోయింది ఆ కుటుంబమే. ఏదో ఈరోజు తొమ్మిది లక్షల ఎనభై వేలకు రెండు లక్షల ప్రభుత్వం చూస్తే దాన్ని అడ్డుకున్నటువంటి మూర్ఖత్వంగా పని ఉన్నటువంటి కూడా ఆ ఎంపీపీ కుటుంబం.
దా రమేష్.
ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
స్టార్ట్ అయింది.
ఇది కరెక్టేనా?
Okay okay.
ఎమ్మెల్యేకు మళ్ళీ చెప్తున్నా, ఇంత నీచమైన సంస్కృతికి నీవు తెరలేపుతా ఉన్నావు. అక్టోబర్లో కూడా నీకు ఫోన్ చేసింది కదా, నేను నిన్న స్వయంగా ఆ రికార్డు ఉంటాయి ఒకసారి. అక్టోబర్ అక్టోబర్ అంటే నేను ఆఫీస్కి వెళ్తా ఉన్నాను. అరే మరి నీకు తెలిసి జరుగుతుందా ఇది, తెలియక జరుగుతుందా? మళ్ళీ దానికి ఓ మొన్ననేమో సమీక్ష సమావేశం అని పెట్టి ఓ సంతాప సభ వాళ్ళకి అవుతుంది, ఏడుస్తుంది ఎవరెవరు బాబా వాళ్ళ ఇంట్లో బంధువులు చచ్చిపోతే కూడా అది ఏడుస్తారు లేదు నాకు డౌట్, కానీ పట్టుకొని పట్టుకొని ఏడుస్తున్నారు, ఊరందరూ నవ్వుతారు. ఆ ఏడుపులేంది, తుడుపులేంది? మీరు ఇటువంటి చేసిన ఘనకార్యాలనే కదా ఆ పరిస్థితి తెచ్చుకున్నది. మీరు మీరు సక్రమంగా చేసి ఉంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈరోజు దేవరకద్ర ప్రజలు ఈరోజు మిమ్మల్ని ఎందుకు తిరస్కరిస్తారు? మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం దేవరకద్ర నియోజకవర్గ ప్రజలకు, ఇటువంటి వాళ్ళు ఎవరున్నా సరే బాధితులు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు రాని వాళ్ళు, కళ్యాణ లక్ష్మి చెక్కులు రాని వాళ్ళు, షాదీ ముబారక్ చెక్కులు రాని వాళ్ళు ఎవరైనా సరే బాధితులు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ప్రస్తుతం ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తెచ్చినా సరే, లేకుంటే మా నాయకులు ఎవరి దృష్టికి తెచ్చినా సరే మీకు ఖచ్చితంగా ఆ చెక్కులు కూడా మళ్ళీ అధికారులతో మాట్లాడి ఇప్పించడం జరుగుతుందని చెప్పి మేము ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.